పెనిన్నా కన్నా హన్నాని ఎక్కువగా ప్రేమించాడు. ఎందుకంటే హన్నా చాలా విధేయురాలు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. చాలా విధేయురాలు. హలో, సారీ, ఫోన్ నేను ఎత్తానుకుని హలో అంటున్నాను. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. అయితే తన భర్తకి ఇద్దరు భార్యలు ఉన్నా కూడా భర్త ఏం చేస్తాడంటే పిల్లలు పుడుతున్న భార్యని కన్నా తనని ఎక్కువగా ప్రేమించి తనకి ఎక్కువగా తన సంపాదనలో ఇచ్చేవాడు. సంవత్సరం సంవత్సరం కూడా తనని ఎంతగా ప్రేమిస్తూ ఉండేవాడంటే తనకి రాబడి అంతట్లో కూడా పెనిన్నా కన్నా, బిడ్డల కన్నా, తల్లి కన్నా తనకి ఎక్కువగా అన్ని సమకూర్చుకునేవాడు. అయితే అయినా కూడా తనకి చాలా లోటు ఏంటంటే ఆడదానికి అన్నీ ఉన్నా కూడా బిడ్డలు లేకపోతే చాలా బాధ కదా, చాలా బాధ, మామూలు బాధ కాదు.
పక్క వాళ్ళ మాటలు పడాలి, ఇంట్లో వాళ్ళ మాటలు పడాలి, ఇంట్లో ఎవరు ఏమన్నా కూడా ఏ కార్యాలు చేసుకుంటున్నా కూడా కొంతమంది వారిని రానివ్వరు. ఎందుకంటే తను బిడ్డల్ని కనలేదన్న ఒక కారణం చేత చాలా హింస పెడుతూ ఉంటారు. తను ఒక మనిషి అని గ్రహించరు ఎవరు కూడా. తను ఒక మనిషే కదా, ఏమో దేవుడు ఇవ్వలేదేమో, ఇచ్చే టైంలోనే ఇస్తాడులే తనకి, తన్ని మనం ఆదరిస్తే తను ధైర్యంగా ఉంటది కదా అన్న మాటలు ఎవ్వరికి రావు. నీకు పిల్లలు లేరు కదా, నీకేం తెలుసు వారి బాధ అన్న రీతిలో వారిని మాటలతో పొడుస్తూ ఉంటారు. ఈ పెనిన్నా అదే టైపు. తను ఎప్పుడు చూసినా హన్నాని ఏం చేసిద్దంటే బాధ పెడుతూనే ఉంటది. హన్నాని బాధ పెట్టి తను ఎలాంటి పనులు చేసేదంటే విమర్శ. ఎందుకంటే నీకు పిల్లలు పుట్టరు కదా, నేనైతే నా భర్తతో పిల్లల్ని కన్నాను, నువ్వు నా భర్తతో పిల్లల్ని కనలేకపోయావు, అనగా నీకు ఎవ్వరు ఏమీ పుట్టరు, ఇంకా నా పిల్లలే రాజుతో నేను బిడ్డలను కన్నాను, నీదే లోపము, నీ వల్లే బిడ్డలు రావట్లేదు అన్న మాటలు కొందరు భర్తలు ఎలాంటి వాళ్ళు అంటే అర్థం చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. నీ వల్లే ఇలా ఉంది, నీ వల్లే ఈ కుటుంబం ఇలా నాశనం అయిపోయింది, నీ వల్లే ఇలా ఉంది అన్న రీతిలో కొన్ని వల్గర్ మాటలు కూడా మాట్లాడుతూ ఉంటారు. కానీ భక్తి గల పురుషుడు మాట్లాడే మాట ఎలా ఉంటదంటే తన భార్యని ఓదార్చే విధంగా ఉంటుంది. తన భార్య కూడా తన శరీరమే కదా, ఎందుకు బాధపరచాలి నేను తనని, నేను బాధపరచకూడదు, తనకి చిన్న లోపం ఉంది, ఆ లోపం వల్ల తనకి కలగట్లేదేమో, ఆ లోపాన్ని సరిచేసే దేవుడు ఉన్నాడు కదా, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి నేను మొర్ర పెట్టుకోవచ్చు అన్న రీతిలో ఎల్కానా ఏం చేశాడంటే, 10 మంది కుమారుల కన్నా నేను నీకు శ్రేష్ఠుని కాదమ్మా, ఎందుకు బాధపడుతున్నావు? అయినా కూడా తనకి చాలా బాధ, రోజు ఏడుస్తూనే ఉండేది. ఏ రోజు కూడా మనశ్శాంతి అన్నం తిన్నాను అన్నది తనకి లేదు.
తన బిడ్డలు తన ఒళ్ళో లేరని బాధ. అయితే యెరూషలేముకి ఒకసారి ఎల్కానాను పెనిన్నా, హన్నాను కలిసి ముగ్గురు కలిసి వెళ్తారు. వెళుతున్న సమయం పాయింట్ మనం చూసినట్లయితే హన్నా ప్రార్థన లోతైన కోరిక ద్వారా ప్రేరేపించబడింది. హన్నా ప్రార్థన ఒక లోతైన కోరిక ద్వారా ప్రేరేపించబడినట్లుగా అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. 1 సమూయేలు 1:11 హన్నా ఒక కొడుకు కోసం ప్రార్థించింది. అతను దేవుని సేవకు అంకితం చేస్తానని వాగ్దానం చేసినట్లు అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. హన్నా బిడ్డ కోసం ఉన్న కోరిక కేవలం వ్యక్తిగతంగా నెరవేర్పు కోసమే ఆవిడ అడగలేదు. వ్యక్తిగతంగా నెరవేర్పు కోసమే ఆవిడ అడగలేదు, కానీ దైవకముగా దేవుని సేవ చెయ్యాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని సేవ చేసే బిడ్డను పెంచాలి అని ఆవిడ ఎంతగానో ఆశపడింది. ఎందుకంటే యెరూషలేము వెళుతున్నప్పుడల్లా కూడా హన్న గమనిస్తుంది, యెరూషలేములో ఏలీ కుమారులు ఎంత బహుగా చెడిపోయారో ఆవిడ గమనిస్తూ వస్తుంది కదా. ఏలీ కుమారులు, దైవజనుడు కుమారులు ఎంత చెడిపోయారంటే మందిరానికి వస్తున్న స్త్రీలతో అసభ్యంగా ప్రవర్తించారు. మందిరములో అర్పణము చేస్తున్న అర్పణాలని ఉడికి ఉడకనట్టుగానే తీసుకుని వాళ్ళు వెళ్ళిపోయి భుజించేసేవాళ్ళు. దానిలో ఉన్న ముఖ్యమైన సామాన్లు అనగా అర్పించే ముఖ్యమైన అర్పణలన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళంత ఘోరంగా నీచంగా ప్రవర్తించారు. ఏలీకి తెలీదా అవన్నీ? తెలుసు ఏలీకి, చూస్తున్నాడు. కానీ చెప్పినా కూడా వారు వినటం లేదు. వాళ్ళకి భ్రష్ట మనసు వచ్చేసింది. భక్తిపరుడై ఉండటం దేవుని యొక్క కృప, భ్రష్టత్వంలోనికి వెళ్ళిపోతాం దేవుని యొక్క ద్వేషం అనేది మనం గ్రహించాలి. మనం భ్రష్టత్వానికి అప్పగించబడకుండా ఉండాలంటే భక్తిపరుడుగా మన భక్తి కొనసాగుతూనే ఉండాలి. లేని యెడల ఏలీ కుమారులాగా అయిపోద్ది. ఈ ఏలీ కుమారుల్ని గమనిస్తుంది. ఎల్లి సేవా పరిచర్యలో ఎలాగుండాలి? దైవజనుల కుమారులు అంటే ఎలా ఉండాలి? వారు ఎంత దైవకంగా ఉండాలి, వారు ఎంత మాదిరికరంగా ఉండాలి. అక్కడ అవన్నీ ఏమి కనిపించవద్దని అంటున్నారు ప్రభువా. నేను బిడ్డల్ని కనలేనంటున్నారు నాయన. నాకు ఒక కుమారుడు, నా బిడ్డలు, నా వంశము అభివృద్ధి అయ్యే ఆవిడ. లోకపరంగా మాత్రమే అప్పటి వరకు అడిగింది. కానీ యెరూషలేముకి వెళ్ళిన తర్వాత తన ప్రార్థన మారిపోయింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ షిలోహు ప్రార్థనా మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ దైవజనుల బిడ్డలను చూసి తర్వాత సేవా పరిచర్య ఎవరు చేస్తారు, ఆ పరిచర్య కొనసాగాలంటే ఈ ఏలీ కుమారులు ఎందుకు పనిచేయరు, ఏలీ బహువృద్ధుడైపోయాడు కదా, అయ్యో యెరూషలేములో ప్రార్థనా ధూపం వేసేవారు ఉండరా, ప్రార్థన చేసేవారు ఎవరు ఉండడా, ఈ యెరూషలేములో షిలోహు మందిరం మూయబడిపోద్దా అనే బాధ, ఆవేదన, చాలా ఆతృతతో దేవుణ్ణి అడుగుతుంది. నువ్వు నాకు ఒక బిడ్డనిస్తే, మగ బిడ్డనిస్తే నేను మరలా నీకు ఇచ్చేస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. అది చాలా నచ్చింది దేవుడికి, ఆ మాట చాలా నచ్చింది. ఆ మాట నచ్చటంతోనే దైవజనుడు ఆ కుర్చీలోంచి దిగి వచ్చేసి, ఆ బలిపీఠం దగ్గర నుంచి దిగి వచ్చి హన్నా యొద్దకు వచ్చి మాట్లాడతాడు. తనకు బాధాకరమైన మాట మాట్లాడినా కూడా, తన పరీక్షకు లోనైనా కూడా ఆ పరీక్షలో 100% మార్కులు సంపాదించుకుని తనకు రావాల్సిన దీవెన తను పొందుకుని వెళ్ళినట్లు అక్కడ మనకి కనిపిస్తుంది. మనం మన జీవితాల్లో హన్నాని ఒకసారి పరిశీలించి చూసుకున్నట్లయితే గనక ఎక్కడ లోబడుతున్నామో అనేది గమనించాలి. లోబడే జీవితం మనకి ఉండాలి. ఒకవేళ బై మిస్టేక్ ఎవరైనా దైవజనుడే కాదు దేవుని బిడ్డలే ఏదైనా మాట్లాడితే, అమ్మా నేను అలాంటి దాన్ని కాదు, నేను ఇందువల్ల బాధగా ఉన్నాను, ఇందువల్ల శ్రమలో ఉన్నాను, ఇందువల్ల నా పరిస్థితి ఎలా ఉందమ్మా, నువ్వు అంతంత మాటలు అనవద్దమ్మా, నన్ను అర్థం చేసుకుని నా గురించి ప్రార్థనలో పెట్టు తల్లి అని నువ్వు మాట్లాడితే అక్కడ కోప ద్వేష స్వభావాలు ఉండవు. నీకును తనకి మధ్య ఏం ఏర్పడిద్దంటే ప్రార్థనా స్నేహము ఏర్పడిద్ది, ప్రార్థనా సహకారులుగా మలచబడతారు. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఇద్దరు కలిసి ప్రార్థన చేయటం మొదలు పెడితే మీలో దైవికంగా దేవుడు ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి నా నామాన్ని మీరు ఉచ్చరిస్తారో వారి మధ్యన ఉంటానంటున్నాడు. చూసారా, మీ మధ్యన దేవుడు ఉండి కారో ఏ సమస్య కోసం ప్రార్థన చేస్తున్నారో ఆ సమస్య సంఖ్యలు తెంపబడటం మీ కళ్ళారా మీరే చూస్తారు. దేవుడు అటువంటి కృపను ఇచ్చేస్తాడు. ఎందుకు? మొదటిగా లోబడితే, ద్వేషము లేకుండా. ఇక్కడికి వచ్చేస్తారా? కూర్చుంటారా ఇక్కడ? ఇంకొకసారి చూస్తే ఇక్కడ తీసుకొచ్చేస్తాను. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఈ హన్న ప్రార్థన ఒక ప్రభావవంతంగా కనిపిస్తూ ఉంటుంది, ఒక శక్తివంతంగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఎందుకు చేయలేము ప్రార్థన? హన్న లాంటి వారం కాదా మనం?
హన్నా లాంటి వాళ్ళమేనండి. హన్నా అన్నమే తింటుంది, మనము అన్నమే తింటున్నాం. హన్నా చక్కని బట్టలు కట్టుకుంటుంది, మనము బట్టలు కట్టుకుంటున్నాం. హన్నా చక్కగా పడుకుంటుంది, మనము పడుకుంటున్నాం. కానీ హన్నా లాంటి స్వభావం మనకి లేకుండా పోయింది. ఆ స్వభావం రావాలంటే దైవికంగా నువ్వు ఉంటే ఆ స్వభావం వచ్చేస్తుంది. మా అమ్మ నాన్న ఇంతేనండి, జీన్స్ ప్రభావం అండి, ఏం చేస్తాం, అలా వచ్చేస్తా ఉంటాయి కొన్ని అని చెప్తా ఉంటాం. కానీ జీన్స్ ప్రభావం ఎంతైనా కూడా ఉన్నాయి. అవన్నీ అధిగమించే శక్తి దేవుని ప్రభావం ముందు ఏవి పనిచేయవు అనేది గమనించాలి. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మనము ప్రార్థనలో ఎదుగుతూ ఉంటే విజయాలు వాటంతటవే వచ్చేస్తూ ఉంటాయి. మనం విజయం వెనకాల పరిగెత్తాల్సిన పని లేదు. ప్రార్థన వెనకాల మనం పరిగెడితే విజయం ఆటోమేటిక్గా మన వెనకాల తన్నుకుంటూ వచ్చేస్తుంది. నేను ఉన్నానమ్మా నీ వెనకాల, నీకు విజయం ఇస్తున్నాను, వస్తున్నాను నీ వెనకాల, నేను వచ్చేస్తాను అని వచ్చేస్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే ప్రార్థనలు వెనకాల పరిగెత్తాం, దేవుని వెనకాల పరిగెత్తాం. ఎవరి వెనకాల పరిగెడతాం? అద్భుతాల వెనకాల, ఆశ్చర్యాల వెనకాల, కొబ్బరి నూనెలు, కర్చీఫ్లు వీటి వెనకాల పరిగెడతాం. మనం ఏమనుకుంటామంటే వాటిలో ఉంది ప్రభావం. దేంట్లో? కొబ్బరి నూనె స్ప్రేలా జల్లితేనో కర్చీఫ్లు వేస్తేనో వాటిలో ఉంది ప్రభావం అనుకుంటున్నాం. కానీ వాటిలో ప్రభావం లేదు, ప్రార్థనలో ప్రభావం ఉంది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ప్రార్థనలో ప్రభావం నువ్వు చూడగలగాలి. దేవుడు శక్తివంతమైన ప్రార్థనని నీ నోటికి ఇచ్చాడు. నీ నోటికి పని చెప్పు. నువ్వు నోరు బాగుగా తెరిస్తే దేవుడు నీ నోటిని నింపుతానంటున్నాడు. నరపుత్రుడా, నువ్వు చక్కగా లేచి నిలబడు, నేను నిన్ను శక్తిమంతుడుగా మలుస్తానని దేవుడు వాక్యము యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు కదా. మనతో ఎందుకు మాట్లాడలేదు అంటే మనం వింటలేదు, వినగల మనసు మనకు లేదు, గ్రహించగల స్వభావం మనకు లేదు. మనకి ఎప్పుడైతే అది వస్తుందో మన ప్రార్థన ప్రాకారముల చేత కట్టబడింది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మొదటిగా మనం ఏం చూస్తున్నాం? హన్నా ప్రార్థన ఒక లోతైన కోరిక ద్వారా ప్రేరేపించబడింది. ఏంటి లోతైన కోరిక అంటే దేవుని సేవ చేసే బిడ్డను నేను పెంచాలనే కోరిక. దేవుని సేవ చేసే ఒక బిడ్డను నేను పెంచాలి, ఒక బిడ్డను నేను కనాలి. దేవుడు సేవ కోసమే కనాలి. ఎందుకంటే దేవుని సేవ అయ్యో నాశనం అయిపోతుంది బాబోయ్, ఎంతమందిని నడిపించాలి ఆ దీపము, ఆ ప్రార్థనా దీపము, ఆ ధూపం వేసేవాళ్ళు ఎవరున్నారయ్యా? ఎవ్వరూ లేరు. ఏలి వృద్ధుడైపోయాడయ్యా. అయ్యా నువ్వు నాకు ఒక బిడ్డ నువ్వయ్యా, అయ్యా నువ్వు నాకు ఒక బిడ్డనిస్తే నేను నీకు ఇచ్చేస్తాను ప్రభువా.
దేవుడు విని తనకు బిడ్డనిచ్చాడా లేదా? ఖచ్చితంగా కదా. రెండవదిగా చూసినట్లయితే హన్నా ప్రార్థన వినయం మరియు లొంగిపోవడం ద్వారా మనము గమనిస్తున్నాం. హన్నా ప్రార్థన వినయం మరియు లొంగిపోవడం. 1 సమూయేలు 1:11 హన్నా ఇలా ప్రార్థించడం చూస్తున్నాం మనం. ఓ సైన్యములకు అధిపతియగు ప్రభువా యెహోవా, నీవు నీ దాసి బాధను నిజంగా చూస్తున్నవాడవు. ఏమంటుంది దేవుని దగ్గరికి వెళ్ళి? దేవుని సార్వభౌమ అధికారాన్ని గుర్తు చేస్తూ మాట్లాడుతుంది. ఆయన ఎంతటి వాడో అక్కడ ప్రదర్శిస్తుంది. మన ప్రార్థనలో ఏం చేస్తాం? ఏసయ్యా, అయ్యా, ప్రభువా, దేవా, నానా ఇలా మాట్లాడతాం కదా. కానీ ఆవిడ ఏం చేస్తుంది తెలుసా? ఎంత రిచ్గా మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది కదా. సైన్యములకు అధిపతి యగు యెహోవా కదా. ఆయన దేనికి అధిపతి? సైన్యములకు అధిపతి, రాజులకు అధిపతి ఆయన. ఆయనకి రాజులకు రాజు అని పేరు. ఆయన ప్రభావం చాలా గొప్పది. ఆకాశముల కన్నా ఎత్తైన వాడు ఆయన. భూమి ఆయన పాదపీఠము. ఈ భూమి మీద ఉండి రెండు చేతులు చాపి మనం ప్రార్థన చేస్తే, ఆ పాదాలు పట్టుకుని ప్రార్థన చేస్తే, ఆ ప్రార్థన ఆ పైన ఆకాశముల కన్నా ఎత్తైన వాడి సింహాసనాన్ని కదిలించి వేసిద్ది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. మన ప్రార్థన కన్నీరు ఆయన పాదాలకి తగిలితే ఆ వెచ్చదనము ఆయన అక్కడ ఆకాశముల పై నుంచి మనల్ని తేరి చూస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈమె ప్రార్థన అలాగే ఉంది. ఏమని? సైన్యములకు అధిపతి యగు యెహోవా, నీ దాసినైన నా ప్రార్థన ఆలకించువయ్యా, నీ సేవకురాలనయ్యా, నా బాధను నువ్వు నిజంగా చూసి జ్ఞాపకం చేసుకుంటున్నావా అని అడుగుతుంది. అడుగుతున్నప్పుడు మనకు అనిపిస్తుంది కదా, హన్నా దేవుని పైన పూర్తిగా ఆధారపడటం మనము గుర్తించగలుగుతున్నాం. పరిపూర్ణంగా ఆధారపడింది. తన కోరికలని ఆయన చిత్తానికి అప్పగించేసింది. మనమైతే ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలా చేస్తాం? ప్రభువా, నాకు ఒక ఇల్లు కావాలి, ఖచ్చితంగా ఈ రంగులు ఉండాల్సిందే, ఇటువైపు గుమ్మం ఉండాల్సిందే, అటువైపు కిటికీ ఉండాల్సిందే. మనం ఏం చేస్తున్నాం? డిమాండ్ చేస్తున్నాం దేవుణ్ణి. అవునా కాదా? ఏం చేస్తున్నాం? డిమాండ్ చేస్తున్నాం. కానీ ఆయన చిత్తాన్ని మనము గమనించట్లేదు. ఆయన చిత్తానికి మనము లోబడతలేదు కదా. మనం పెళ్లి కావాల్సిన యువతలు కూడా అనుకుంటారు, చాలా మంది కోరికలు ఎలా ఉంటాయంటే, నా భర్త మహేష్ బాబు లాగా ఉండాలి. ఏ బుజ్జి, అంతేనంటవా?
నా భర్త ఎలా ఉండాలి? పాపం అలా ఆవిడ అలా కోరుకోదులేండి, పాపం దేవుడు ఏది ఇస్తే అదే అంటది. ఎలా ఉంటది? నా భర్త మహేష్ బాబు లాగా ఉండాలి. ఉంటే ఎలా ఉంటాడు? తెల్లగా ఎర్రగా చక్కగా గిల్లితే పాలు కారిపోయేలాగా మహేష్ బాబు ఎలా ఉంటాడు? అలాగే ఉంటాడా? అవునా? అవును, అవును, అలాగే ఉన్నాడు. నేను ఎప్పుడో చూసానులేండి. అవును. హెయిర్ స్టైల్ ఎలా ఉండాలి అంటే అబ్బా పవన్ కళ్యాణ్ హెయిర్ స్టైల్ కదా. ఈ కోరికలు ఎక్కువైపోతా ఉంటాయి మనోళ్ళకి. కోడితే ఎవడు కూడా పనికిరాకూడదు నా భర్త ముందు, అంత బలవంతుడిగా ఉండాలి. హైటు ఆ జానుభావులాగా ఉండాలి. అమ్మగారు ఎక్కడికి వస్తుంది? నడాని దగ్గర కూడా రాదు. అమ్మగారు ఎక్కడ ఉంటే నడుము దగ్గర కూడా రాదు. కానీ ఈవిడ కోరికలు ఎక్కడికి మించిపోతే 6 అడుగులు అందగాడు వచ్చేయని అనుకుంటది. ఈడు చూడు ఏమన్నా బాగుంటుందా నా మొహం? ఏం బాగోదు. అయినా కూడా అలాంటి వాళ్ళనే కోరుకుంటుంటారు. కానీ దేవుడి చిత్తానికి మనం అప్పగించేస్తే గనక, దైవికమైన భర్తని మనం కోరుకుంటే గనక, దేవుడు అంటాడు కదా, ఎంత మంచి భర్తనిస్తాడో కదా, నీ కష్టంలో ఆదరణగా ఉండే భర్తనిస్తాడు. నువ్వు బాధపడుతున్నావా, ఓదార్పునిచ్చే భర్తనిస్తున్నాడు. నువ్వు ప్రేమ లేదని చిన్నాటి నుంచి లేదా అసహ్యానికో అవమానానికో గురైపోతున్నావా, నీ నిందలన్నీ తొలగించే భర్తను దేవుడు నీకు ప్రసాదిస్తాడు. నిన్ను పరిపూర్ణంగా అర్థం చేసుకునే భర్తను నీకు ఇస్తాడు. నిన్ను ప్రార్థనలో కొనసాగించే భర్తను నీకు ఇస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును. హల్లెలూయా. నిజంగా చాలా ఆకు కదండి, తక్కువ ఏంటి నా మొహం ఏం తక్కువ కాదు. బైబిల్ కాలేజ్లో చదువుకుంటున్నప్పుడు అప్పుడు నాకు అసలు ఊహ తెలియదు. 15 సంవత్సరాలు, 15 సంవత్సరాలకి కొంతమంది అక్కడ ఆ చర్చిలో ఉన్న వాళ్ళే భార్యాభర్తలు వచ్చి పియానో వాయిస్తాను, గిటార్ వాయిస్తాను, చక్కగా ఉండేవాళ్ళు కదా. నాకు అది తెలిసి తెలియని వయసులోనే నేను అడిగేదాన్ని దేవుణ్ణి, ఏమని అంటే, నా భర్త మంచిగా గిటార్ ప్లే చేయాలి, మంచిగా సింగింగ్ చేయాలి, మంచిగా నీ వాక్యం చెప్పాలి, నేను నా భర్తతో కలిసి వాక్యం చెప్పడానికి వెళ్ళాలి ప్రభువా, ఇది నా కోరిక, నువ్వు తీరుస్తావా? అప్పటికి 2 కోరికలు తీర్చాడండి దేవుడు. నేను చిన్నప్పటి నుంచి హైదరాబాద్ హైదరాబాద్ అంటే అనుకునేదాన్ని, ప్రభు హైదరాబాద్ ఎక్కడో ఉంటది అనుకునేదాన్ని. సండే స్కూల్ టీచర్గా నన్ను హైదరాబాద్ తీసుకెళ్ళాడు దేవుడు. నన్ను తీసుకెళ్తావా ఒకసారి హైదరాబాద్ ఏసే, నేను ఎప్పుడు చూడలేదు హైదరాబాద్ హైదరాబాద్ అంటున్నారు అందరూ అనేసి అంటే, తీసుకెళ్తావా అన్న నెలకే సండే స్కూల్ టీచర్ క్యాంప్ హైదరాబాద్లో పెట్టారండి. ఆ క్యాంపు తీసుకెళ్ళాడు. మళ్ళీ వస్తా వస్తా ఒట్టు చేతులతో వచ్చానంటే లేదు, ఫారినర్స్ నన్ను ఎంతగానో మెచ్చుకుని ముద్దు పెట్టి చక్కటి చీర, దానికి మ్యాచింగ్ ఇన్నర్స్ కూడా వాళ్ళు ఇచ్చి పంపించారు. దేవుడు అంత మంచి బహుమానాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. వారి బుక్స్ కానీ అన్నీ ఇచ్చి పంపించాడు. తర్వాత అనుకున్నాను, ప్రభువా నేను ఎప్పుడైనా ఊటీ చూడగలనా, నన్ను తీసుకెళ్తావా ఊటీ అనుకున్నాను. నిజంగా దేవుడు బైబిల్ కాలేజ్ అయిపోయిన తర్వాత ఏమైందంటే కాన్ఫరెన్స్ కోయంబత్తూరులో పెట్టారండి. కోయంబత్తూర్కి ఊటీకి ఎంతో దూరం కాదు. అక్కడి నుంచి బస్సులో ఊటీ వెళ్ళి ఊటీ చూసుకుని చక్కగా ఊటీ అంతా తిరిగి అక్కడ అంతా చూసి మరలా వచ్చేసాను. దేవుడికి ఎంతగానో స్తుతులు చెప్పుకున్నాను. ప్రభువా నేను చిన్న చిన్న కోరికలు అడిగితేనే నువ్వు ఇంత తీర్చావు, నేను ఏ పాటి దాన్ని అనుకునేదాన్ని. తర్వాత ఎన్ని కోరికలు అడిగినా కూడా నిజంగా దేవునికి ఉపయోగపడే రీతిగా మనం అడిగితే దేవుడు తీర్చేస్తాడు. అది వాస్తవం. ఎందుకంటే నా భర్త విషయంలో నేను చూడగలిగాను. నా భర్త ఎంతో ఆజానుభావుడుగా ఉండాలని నేను కోరుకోలేదు, ఇంత అందంగా ఉండాలని కోరుకోలేదు, ఇవి కావాలి నాకు అవి పెట్టాలని ఇది నేను కోరుకోలేదు. నేను ఆ కారులో తిరగాలి, మేడల్లో ఉండాలి, మిద్దెల్లో ఉండాలనేది ఏది కూడా కోరుకోలేదు. ఒకటే కోరుకున్నాను, గిటార్ వాయించాలి, నీ వాయిద్యములు నీ సన్నిధానంలో వాయిద్యాలు ఆ వేళ్ళు వాయించాలి, పాటలు పాడాలి, ఆ స్వరము ద్వారా నీ వాక్యము వెల్లడిపరచాలి, అనేకమైన అద్భుతాలు నేను చూడగలగాలి, తనతో పాటు నీ పరిచర్యలో నేను కూడా వెళ్ళగలగాలి అనుకున్నాను. దేవుడు నిజంగా అద్భుతంగా తీర్చాడండి కదా. మీ పాస్టర్ గారు గిటార్ ప్లే చేస్తారు, పాటలు పాడతారు, ఎంత మంచిగా పాడతారు, స్వరం ఎంత బాగుంటుందో. ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో పాస్టర్ గారు సింగింగ్ స్కూల్ నుంచి వచ్చేసి గిటార్ ప్లే చేసుకుంటూ రికార్డులు చేసుకుంటూ ఉండేవాళ్ళు అండి. ఆయన పెళ్ళైన కొత్త. దేవుని ఎరిగి కోరుకుంటాం, ఇది సిల్లి, చాలా మంచిగా అనిపించిద్ది, మన మనసుకు ప్రశాంతంగా ఉంటది. మన బ్రతుకు ఎలాగుంటదంటే ఏమి ఉన్నా లేకపోయినా కూడా ఎంత హాయిగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటది. తృప్తికరమైన జీవితం మనము జీవించగలుగుతాం. దేవుని నామానికి మహిమ కలుగును. ఈ హన్న అదే అడిగింది, ఏమని? నీ సేవ చేసే బిడ్డ నాకు కావాలి, దైవ చిత్తానుసారమైన బిడ్డ నాకు కావాలి, బిడ్డ ప్రతిష్ఠించబడిన వాడు, తిన తల మీదకి నేను క్షవరము రానివ్వను, తిన బ్రతికినంత కాలము కూడా నీ మందిరంలోనే పరిచర్య చేస్తాడు అని అనగా సమూయేలు హల్లెలూయా కలిగి ఉండటం.
మనం ప్రార్థన చేసుకోవాలి. బిడ్డలు లేతాడు కాదు, మనల్ని మర్చిపోయే దేవుడు కాదు. మనం నిందలు పడుతుంటే, అవపడుతుంటే, అపహాస్యం ఉంటే దేవుడు చూస్తూ ఊరుకునేవాడు కాదు. వాటికి మించి అధిగమించి సంతోష. ఆ ప్రార్థన ఎంత బాధగా చేసిందంటే, ఎంత వేదనగా చేసిందంటే, నేను ఎగతాళికి గురయ్యు దేవుని సార్వభౌమ అధికారాన్ని, ఆమెకున్న నమ్మకాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నట్లు మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. దేవుని నామానికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. ఆమె ఎంత ధైర్యం చేసి అడిగింది అంటే గనక దేవుణ్ణి, అంతవరకు తనకి బిడ్డలు లేరు కదా, నాకు బిడ్డలు కలిగే ఛాన్స్ లేదు కదా, అయినా కూడా ధైర్యం చేసి అడగగలిగింది కదా దేవుణ్ణి. ఎందుకంటే దేవుడు నమ్మకమైన వాడు, దేవుడు ఇచ్చే దేవుడు, దేవుడు ఇవ్వగలిగిన శక్తిమంతుడు అని గ్రహించి తను అడగగలిగింది. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఒక బిడ్డలే కాదు, మన జీవితంలో ఏది జరగలేదో అసంభవం అని నువ్వు భావించి దేవుని ఖచ్చితంగా ఇస్తాం కదా, చక్కగా వారిని కౌగులించుకుని ఇంట్లోకి తీసుకుని వెళ్తాం కదా. అలా ఇంటి యజమానుడు చేయకపోయినా కూడా తను ఏం చేసిందంటే, తన యేసు ఆ ఇంటిలో ఉన్నారు అని గమనించి వచ్చి తన పాదాల మీద పడి కన్నీటితో తన పాదాలు కడుగుతూ, యేసయ్య పాదాలను కడుగుతూ ముద్దుట్టుకుంటూ తన కురులతో తుడిచింది. తుడిచి తను అంటాడు కదా యేసు ప్రభు వారు, నీ విస్తారమైన పాపాలు క్షమించబడ్డాయమ్మా. అంత ప్రేమ చూపించింది కాబట్టి మనం ప్రేమ చూపించాలి. ప్రార్థన అంటే ఏంటి? అయ్యో గంటల తరబడి మోకాళ్ళు రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేయలేకపోతున్నానండి అనుకోవచ్చు. కానీ నువ్వు నిలబడి చేసినా, కూర్చుని చేసినా, పడుకుని చేసినా, సాష్టాంగపడి చేసినా కూడా ఎప్పుడు మనఃపూర్వకంగా మనశ్శాంతితో, ఎలాగ మనసులో ఒకలాగా పైకి ఒకలాగా కాకుండా మనసులో ఉన్న ప్రతి మాట దేవుని పాదాల ఎదుట నువ్వు వేషధారిని వలె కాకుండా నువ్వేం చేయాలంటే ఆయన పాదాల మీద ఉన్నది ఉన్నట్లు పడిపోయి చెప్పేస్తే ఆయన ప్రేమిస్తే ఆయన చేయగలడు, ఆయన శక్తిమంతుడు, ఆయన నమ్మకమైన వాడు, ఆయన నా జీవితంలో ఈ కార్యము ఖచ్చితంగా చేయగలవాడు. నా చెయ్యి దాటిపోయింది నా బిడ్డల బ్రతుకు, అయినా కూడా దేవుని పాదాల సన్నిధానంలోకి వచ్చి అడిగి చూడు, దేవుడు కార్యం చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను ఎందుకు పనికిరాను, నా జీవితం నాశనం అయిపోయింది, ఇదే చివరి స్టేజ్ అయినా కూడా దేవుని పాదాలు పట్టుకుని చూడు, మరలా పూర్వపు స్థితి దేవుడు నీకు ఇచ్చేస్తాడు. మన దేవుడు అంతటి గొప్పవాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాలుగోదిగా చూసినట్లయితే హన్నా ప్రార్థనకు దేవుని పరిపూర్ణ సమయంలో సమాధానం ఇవ్వటం మనం అక్కడ చూసేస్తున్నాం. హన్నా ప్రార్థనకు దేవుని పరిపూర్ణ సమయంలో సమాధానం లభించింది. 1:19-20 దేవుడు హన్నా ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు మరియు ఆమె సమూయేలుకు జన్మనిచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచి సమయం. ఏ సమయం అయ్యా అంటే గనక దైవజనుడు వృద్ధాప్యం స్థితికి వచ్చేసాడు. దైవజనుని బిడ్డలు ఎందుకు పనికిరాని స్థితికి మారిపోయారు. వీళ్ళు చనిపోతారు, దేవుని ఉగ్రతకు కారకులు అయిపోతున్నారు. ఆ సమయంలో దేవుని సన్నిధానంలో ధూపం వేసేవాళ్ళు లేరు, ప్రార్థించే వారు లేరు, ప్రజల తరపున విన్నపములు విన్నపించే నాథుడు లేరు.
ఎదురవుతున్న ప్రతి సమస్యనే కానీ వారు ఎదుర్కోలేక వారి మనసు కష్టము చేత బాధపడుతూ నీ సన్నిధానానికి వచ్చి ఉన్నారు ప్రభా. మీ చిత్తానుసారమైన సమయంలో మీరు అయా బిడ్డల్ని ఓదారుస్తున్నందుకు వందనాలు, ధైర్యపరుస్తున్నందుకు వందనాలు.